అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము శివానందలహరిలో 18వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా ఆ శ్లోకం ఏంటో చూద్దాం. త్వమేకో లోకానాం పరమఫలదో దివ్య పదవీం వహంతస్త్వన్మూలాం పునరపి భజంతే హరిముఖాః కియద్వా దాక్షిణ్యం తవ శివ మదాసా చ కియతి కదా వా మద్రక్షాం వహసి కరుణాపూరిత దృశా. ఇప్పుడు ఈ శ్లోకాన్ని రాగయుక్తంగా ఎలా పాడాలో చూద్దాం. త్వమేకో లోకానాం పరమఫలదో దివ్య పదవీం వహంతస్త్వన్మూలాం పునరపి భజంతే హరిముఖాః కియద్వా దాక్షిణ్యం తవ శివ మదాసా చ కియతి కదా వా మద్రక్షాం వహసి కరుణాపూరితదృశా అంటూ మనకి వచ్చిన రాగంలో పాడుకోవచ్చు. ఇప్పుడు ఈ శ్లోకానికి తగిన భావాన్ని, ఈ శ్లోకంలో మనకి తెలియని పదాల యొక్క అర్థాలని తెలుసుకుందాం. శంకరాచార్యులు వారు ఈ శ్లోకంలో ఆ పరమేశ్వరుడు ఒక్కడే ఈ సమస్త జగత్తులో సకల జీవరాశులకి మోక్షాన్ని ప్రసాదించగలిగేవాడు అని తెలియచేస్తున్నారు. ఇప్పుడు ఈ శ్లోకంలో ఉన్న పదాలకి అర్థాలను తెలుసుకుందాం. శివ అంటే ఓ పరమేశ్వర, లోకానాం అంటే జనులకు అని, పరమఫలదహ అంటే ఉత్కృష్టమైన ఫలము, అదేంటి మోక్షం అనే ఫలం అన్నమాట. త్వం అంటే నీవు, ఏకహ అంటే నువ్వు ఒక్కడవే అని, హరిముఖాహ అంటే విష్ణువు మొదలైన వారందరూ అని, త్వన్మూలం అంటే త్వత్ ప్లస్ మూలం, త్వన్మూలం అంటే నీ కారణంగా అంటే నీ మూలంగానే అని, దివ్య పదవీం అంటే వైకుంఠ పదవి మొదలైన పదవులన్నీ, వహంతః అంటే పొందుతున్న వారై, పునరపి పునః ప్లస్ అపి, పునరపి అంటే తిరిగి అని, అంటే మరల మరలా అని, భజంతే అంటే సేవిస్తున్నారు అని, ఎవరిని పరమశివుణ్ణి సేవిస్తున్నారట. తవ అంటే నీ యొక్క, దాక్షిణ్యం అంటే దయ, అంటే భక్తుల యొక్క అభిప్రాయాన్ని బట్టి అనుసరించడం అన్నమాట. కియద్వా అంటే కియత్ ప్లస్ వా, కియద్వా అంటే ఎంతటితో కదా, మదాసాచ అంటే మత్ ప్లస్ ఆసాచ అంటే నా ఆశయము అని, కియతి అంటే ఎంతటితో కదా అంటే ఇంత అంత అని తెలియదు అని, కదావా అంటే ఎప్పుడు, కరుణాపూరిత దృశ అంటే సంపూర్ణమైన కటాక్ష వీక్షణంతో అంటే దయతో నిండిన చూపులతోటి అని అర్థం. మద్రక్షాం అంటే మత్ ప్లస్ రక్షాం, మద్రక్షాం అంటే మత్ అంటే అహంకారం నుండి, రక్షాం అంటే రక్షించడం అని, మద్రక్షాం అంటే నా అహంకారాన్ని వదిలించి నన్ను రక్షించు అని, అంటే నాలో అహంకారం లేకుండా చేసి నా రక్షణ బాధ్యత నువ్వే తీసుకోవాలి అని. వహసి అంటే భరింతువు అంటే ఎప్పుడు నిర్వహిస్తావు, ఎప్పుడు చేయగలవు అని. ఇప్పుడు ఈ శ్లోకానికి తగిన భావాన్ని వివరంగా తెలుసుకుందాం. ఓ పరమేశ్వర, ముల్లోకాలకి ఉత్కృష్టమైన ఫలితము అయిన మోక్ష ఫలితాన్ని ఇచ్చేది నువ్వు ఒక్కడివే. విష్ణువు, బ్రహ్మ, ఇంద్రుడు మొదలైన వారందరూ నీ దయచేతనే విష్ణుత్వము, బ్రహ్మత్వము, ఇంద్రత్వము మొదలైన పదవులు పొందినవారైనా కానీ అంతకంటే ఉన్నతమైన మోక్ష ఫలితాన్ని ఇచ్చేది నీవే కదా, అందుకే నిన్ను సేవిస్తున్నారు అంటూ అలాగే నేను కూడా నిన్నే సేవిస్తాను, నాకు కూడా ఆ మోక్షాన్ని ప్రసాదించు అంటూ శంకరాచార్యుల వారు ఈ శ్లోకంలో ఆ పరమశివుణ్ణి వేడుకుంటున్నారు. ఈ శ్లోకంలో ఆది శంకరాచార్యుల వారు ఆ పరమశివుడే మనందరికీ ఉత్కృష్టమైన ఫలాన్ని ప్రసాదించేవాడు అని తెలియజేస్తున్నారు. ఉత్కృష్ట ఫలం అంటే మోక్షం అన్నమాట. అంటే మానవ జన్మకి సార్థకతని చేకూర్చేది మోక్షం. ఫలం అంటే ఏంటి? పండు. మోక్షం అంటే పండిపోవడం. కాయ పండైతేనే కదా అది పండి భూమిని చేరుతుంది, ఆ చెట్టు నుండి వేరయ్యి భూమిని చేరుకుంటుంది. అలాగే కాయం అంటే శరీరం కూడా పండినప్పుడే శరీరం నుండి ఆత్మ వేరయ్యి పరమాత్మలో లీనమవుతుంది. అక్కడ పండు భూమిని చేరుతుంటే ఇక్కడ మన దేహము పండిపోయి భూమిలోకి చేరిపోతుంది. ఇదే మోక్షం అంటే. పరమఫలము అనేది సేద్యం చేస్తే పండే పండు కాదు, ఆ పరమశివుని ఆరాధన చేస్తే కలిగే యోగ్యం అన్నమాట. ఆ యోగ్యత వల్ల కలిగే పుణ్యఫలం అదే పరమఫలం. అంటే అందువల్లనే మనకి మోక్షం లభిస్తుంది. అంటే పరమశివుని ఆరాధన వల్ల కలిగేది ఏమిటి? మోక్ష సిద్ధి కలుగుతుంది అని అర్థం. ఇదే శంకరాచార్యులు వారు ఇందులో తెలియజేస్తున్నారు. ఓ పరమశివ, నీ ఒక్కడు మాత్రమే మోక్షాన్ని ప్రసాదించగలిగేవాడివి, అందుకే నిన్ను తప్ప ఎవరినీ నేను పూజించలేను. అయినా మిగతా దేవతలు కూడా నిన్నే మరీ మరీ పూజిస్తున్నారు అంటే వారు కూడా మోక్షాన్ని కోరుకుంటున్నారనే కదా. ఓ పరమశివ, నువ్వు మాత్రమే అందించే ఫలం కాబట్టి అది పరమఫలమయ్యింది. ఈ విశ్వమంతా నువ్వు సృష్టించావు కాబట్టి ఈ విశ్వం నుండి లభించే ఫలాల కన్నా నిన్ను అనుగ్రహించడం వల్ల, నిన్ను అర్చించడం వల్ల కలిగే ఉత్కృష్ట ఫలమే మోక్షం. అంటే జనన మరణ పునరావృత్తి రహితమైన స్థితి అన్నమాట. అయినా శంకరాచార్యులు వారు కూడా ముందు శ్లోకాల్లో తెలియచేస్తూనే ఉన్నారు. శివానంద లహరిలో 4వ శ్లోకంలో ఓ పరమశివ, శాశ్వతమైన మోక్షాన్ని ఇచ్చేది నువ్వే అయినప్పుడు నేను ఇతర దేవతలను కలలో కూడా సేవించను అంటూ తెలియచేశారు. అలాగే దేవభ్రాంతికి కూడా లోనవ్వను అంటూ ఎండమావులను చూసి నీళ్ళని ఎలా భ్రాంతి కలుగుతుందో అలాంటి భ్రాంతితోటి జనులు మందబుద్ధులై అన్య దేవతలను పూజిస్తున్నారు. అందువల్ల దేవభ్రాంతి అనేది లేకుండా కేవలం నీవు మాత్రమే దేవాది దేవుడు అన్న సత్యాన్ని అందరూ గ్రహించాలి. ఆదిశంకరాచార్యులు వారు ఆ పరమశివుడికి ఇలా విన్నపం చేస్తున్నారు. ఓ పరమేశ్వర, మోక్షాన్ని ప్రసాదించే పరమేశ్వరుడు నీ ఒక్కడివే. విష్ణువు మొదలైన దేవతలు నీ మూలంగా లభించిన ఉన్నతమైన పదవులను పొంది అంతటితోటి తృప్తి చెందక మోక్షం కోసం మళ్ళీ వారు నిన్ను సేవిస్తూనే ఉన్నారు. ఈశ్వరా, నీ దాక్షిణ్యం ఎంత గొప్పదో కదా. అలాగే వారందరూ సేవిస్తున్నారు కాబట్టి నేను కూడా నిన్నే సేవిస్తాను.
అయినా ఓ పరమశివ, విష్ణువు, బ్రహ్మ, ఇంద్రుడు వంటి దేవతలకి నీవు మంచి పదవులు ఇచ్చినా కానీ వాళ్ళు తిరిగి నిన్ను మళ్ళీ మళ్ళీ సేవిస్తున్నారు అంటే వాళ్ళు ఎందుకో తృప్తి చెందలేదు. నిన్ను ఆశించడంలో ఏదో కారణం ఉండే ఉంటుంది. అది ఏమిటా అని ఆలోచించాను. బహుశా మోక్షాన్ని ఇచ్చేది నువ్వే కాబట్టి నిన్ను మళ్ళీ మళ్ళీ తిరిగి ఆశ్రయిస్తున్నారు. పదవులు ఎంతకాలం ఉంటాయి? అవి శాశ్వతం కాదు కదా. మోక్షం ఒకటే శాశ్వతమైనది కాబట్టి అందుకని నిన్ను వాళ్ళు మళ్ళీ మళ్ళీ పూజిస్తున్నారు, సేవిస్తున్నారు. అందువల్ల నేను కూడా వారి మార్గాన్ని అనుసరిస్తున్నాను. ఈశ్వరుడు అయిన నిన్ను సేవిస్తేనే నీ సాయుధ్య రూపమైన ఫలం మాకు ఎప్పటికైనా లభిస్తుంది. ముక్కోటి దేవతలు ఎంతమంది ఉన్నా కానీ మోక్షాన్ని ఇచ్చేది మాత్రం ఆ పరమశివుడే అన్నది యథార్థం. కాబట్టి అందరు దేవతలు కూడా ఆ పరమశివుడిని ఆరాధించే వారు మోక్షాన్ని పొందుతున్నారు. అది దేవతలైనా మానవులైనా ఎవరైనా కానీ. దీనికి ఉదాహరణగా మనం ఇప్పుడు ఒక పురాణంలో ఉన్న ఒక కథని తెలుసుకుందాం. కాశీ మహత్యాన్ని తెలుసుకున్న సూర్యుడు తన 12 రూపాలతోటి కాశీలోనే ఉండిపోతాడు. ఇందులో కాశీలో ఉన్న ఒక రూపమైన కేశవాదిత్యుడి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శివకేశవులకి భేదం లేదని మనకు తెలుసు కదా. పార్వతీ పరమేశ్వరులకి భేదం ఎలా లేకుండా ఉందో అలాగే శివకేశవులకు కూడా ఎటువంటి భేదము లేదు. శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ అన్నది మనకి తెలిసిందే. ఆ కాశీలో ఉండేది ఆ విశ్వేశ్వరుడే కదా, ఆ విశ్వనాథుడే కదా. ఒకసారి సూర్యుడు ఆకాశంలో సంచరిస్తూ విశ్వేశ్వరుని అర్చిస్తున్న ఆది కేశవ స్వామిని చూస్తాడు. అర్చన పూర్తయ్యేంత వరకు వేచి ఉండి తర్వాత కేశవుడికి నమస్కరించి, స్వామి, సకల జగత్తులకి నువ్వే అంతరాత్మవు కదా. జగత్పూజ్యుడైన నీకంటే పూజనీయులు ఎవరున్నారు? సృష్టి స్థితి లయకర్తవైన నీ చేత పూజలు అందుకునే మరో దైవం ఎవరు? నాకు ఆశ్చర్యంగా ఉంది అంటాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా తెలియజేస్తాడు. దేవదేవుడు మహాదేవుడు నీలకంఠుడే సర్వకారణకారుడు. నాకు కూడా ఆయనే పూజనీయుడు. శ్వేతుడు ఆ మృత్యుంజయుని ఆరాధించే మృత్యువును గెలిచాడు. భృంగి ఆ కాలకాలుని అర్చించే కాలుని జయించాడు. మృత్యుంజయుడైన ఆ పరమశివుణ్ణి పూజించడం వల్లనే కదా శైలాదినికి మృత్యుగండం తప్పింది. ఒక్క బాణంతో త్రిపురాలను జయించిన శంకరుని మించిన వేల్పులు ఎవరుంటారు? అటువంటి శంకరుని పూజించిన వానికంటే పూజనీయుడు ఎవరుంటారు? ముల్లోకాలను గెలవదలుచుకున్న వారెవరైనా సరే ఈ సకలానికి సారభూతుడైన శివుణ్ణి అర్చించకుండా ఉండగలరా? లింగార్చన కంటే మించింది ఏమీ లేదు. ఆ పరమశివుని యొక్క ఆరాధన కంటే పరమపావనమైంది ఏదీ లేదు అంటూ విష్ణుమూర్తి సెలవిస్తాడు. ఇలా మన అందరికీ మోక్షాన్ని ప్రసాదించేది ముక్కంటి అయిన ఆ పరమశివుడు మాత్రమే అంటూ శ్రీ మహావిష్ణువు సూర్యుడికి తెలియజేస్తాడు. అప్పుడు సూర్యుడు ఆదికేశవుడిని గురువుగా చేసుకుని ఆ మూర్తికి ఉత్తర దిశగా ఉన్న విశ్వేశ్వరుని ఆరాధిస్తూనే ఉంటాడు. అందువల్లనే కాశీలో కేశవాదిత్యుడు బాగా ప్రసిద్ధి చెందాడు.
రథసప్తమి ఆదివారం కలిసి వచ్చిన రోజున ఈ పాదోదక తీర్థంలో స్నానం చేసిన వారికి 7 జన్మల్లో చేసిన పాపాలన్నీ పటాపంచలు అవుతాయని చెప్పి పురాణాలు తెలియచేస్తున్నాయి. ఇలా పరమశివుని యొక్క వైభవాన్ని తెలియచేసే కథలు పురాణాలలో ఎన్నో ఎన్నెన్నో. ఆది శంకరాచార్యుల వారు కూడా సౌందర్య లహరిలో 90వ శ్లోకంలో కూడా ఇదే తెలియచేస్తున్నారు. తన పంచేంద్రియాలు మనస్సుని కూడా ఈ ఆరిటిని కలిపి తుమ్మెదన భావనతోటి అమ్మవారి యొక్క పాదాల చెంత చేరి పూజించడం వల్ల మోక్షాన్ని పొందుతాను అని తెలియజేస్తున్నారు. ఆది శంకరాచార్యులు వారు సౌందర్య లహరిలో 90వ శ్లోకాన్ని ఇది ధ్యాన శ్లోకంగా తప్పనిసరిగా ప్రతి వారు దీన్ని పారాయణం చేయాలి అని తెలియజేశారు. అదేవిధంగా మనమందరము కూడా ఈ 18వ శ్లోకాన్ని తప్పనిసరిగా పారాయణం చేయాలి. ఎందుకంటే పార్వతీ పరమేశ్వరులకి అభేదం అంటే ఎటువంటి భేదము లేదు. అక్కడ ధ్యానం చేసిన భక్తులకి కలిగేది మోక్షమే కదా. అలాగే ఇక్కడ పరమశివుణ్ణి ధ్యానించినా కలిగేది మోక్షమే. కాబట్టి మనము ఈ శ్లోకాన్ని కూడా మనము విధిగా పారాయణం చేసి ఆ పరమశివుని యొక్క అనుగ్రహం ద్వారా మోక్షాన్ని పొందుదాము. శంకరాచార్యులు వారు అంతటి వారే మోక్షం కోసం ఆ పరమశివుని యొక్క పాదాలను చేరి నీ పాదదర్శన భాగ్యం కలిగించు మహాప్రభు అంటూ వేడుకుంటున్నారు కదా. మరి అల్పులము మనం మానవులము, మనమెంత, మనమందరము కూడా ఆ పరమశివుని యొక్క పాదాల చెంత చేరి మోక్షాన్ని ప్రసాదించమని మనమందరము కూడా వేడుకుందాము. శంకరాచార్యులు వారు ఇంకా ఈ విధంగా తెలియచేస్తున్నారు. ఓ పరమశివ, నేను మోక్షాన్ని కోరుకున్నానని చెప్పి నువ్వు ఆశ అని చెప్పి నువ్వు నన్ను పరిహసించవద్దు. ఎందుకంటే నీలో ఎంతో దాక్షిణ్యం ఉంది. దాక్షిణ్యం అంటే భక్తుల అభిప్రాయం ప్రకారం నడుచుకోవడమే కదా. అందువల్ల నేను కోరుకునేది ఆ మోక్షాన్నే కాబట్టి నేనేమీ సిగ్గుపడను. ఎందుకంటే మోక్షాన్ని ఇచ్చేవాడు నీవు తప్ప నిన్ను కాక ఇంకెవరిని అడుగుతాను? అందువల్ల నా కోరికను నీవు ఎప్పటికైనా తీరుస్తావు, నాకు మోక్షాన్ని ప్రసాదిస్తావని నమ్మకం ఉంది. అందువల్ల నిన్నే రక్షించమని వేడుకుంటున్నాను అంటూ తెలియజేశారు. ఇక్కడ మనమందరం ఒక విషయాన్ని తెలుసుకోవాలి. సకామ భక్తి స్వర్గాది ఫలితాలను ఇస్తుంది, అకామ భక్తి జన్మరాహిత్యాన్ని ఇస్తుంది. భుక్తిని కానీ ముక్తిని కానీ కోరుకొనకుండా కేవలం భగవత్పాద సేవ మాత్రమే కోరుకోవడం అన్నది మహత్తరమైన విషయం. అలా ఎవరైతే కోరుకుంటారో ఆ భక్తుడికి భగవంతుడు తనను తానే ఇచ్చుకుంటాడు. అందువల్ల మనమందరము తప్పనిసరిగా ఆ పరమశివుని యొక్క పాదాలని సేవించి మోక్షాన్ని కోరుకుందాము. ఆదిశంకరాచార్యుల వారు ఇందులో తెలియజేస్తున్నారు కదా, మోక్షాన్ని ఇచ్చే మోక్షప్రదాతవు నీవే కాబట్టి నిన్ను మాత్రమే కోరుకోగలను. అలాగే నేను ఇలా కోరుకున్నందుకు ఏమాత్రం సిగ్గుపడట్లేదు అని. అందువల్ల మనమందరము కూడా మనలో ఉన్న అహంకారాన్ని విడిచిపెట్టి ఆ పరమేశ్వరుని పాదాలని పూజిస్తూ మనమందరము కూడా మోక్షాన్ని కోరుకుందాము. మనందరము కూడా ఆ పరమశివుడు తన పాదదర్శన భాగ్యం ఎప్పుడిస్తాడా అని ఎదురు చూద్దాము.